కోటిపల్లి బస్టాండ్ ఆటోయూనియన్ ఆధ్వర్యంలో శ్రీ శ్రీ విజయదుర్గ అమ్మవారి ముప్పై ఎనిమిదవ దసరా మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. స్థానిక ఎన్నిసుపేట మీ సేవ ప్రక్కన ఉన్న శ్రీ శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయంలో గౌరవ అధ్యక్షులు బట్లంకి నాగప్రకాష్ ఆధ్వర్యంలో ఆలయ కమిటీ సభ్యులు పితాని సూరిబాబు, వనం భాస్కర్రావు, కుడుపూడి ప్రసాద్, పితాని రవికుమార్, మేడపురెడ్డి చంద్రశేఖర్, యాల గోపినాథ్, దొడ్డి లోవరాజు, ఉంగరాల శ్రీనివాసరాయుడు, మల్లికార్జునరావుల సహకారంతో యాగ నిర్వాహకులు వేదల దత్త శర్మ, ఆలయ ప్రధాన అర్చకులు సుబ్రహ్మణ్య శర్మ పర్యవేక్షణలో అమ్మవారి ముప్పై ఎనిమిదవ దసరా మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ ఉత్సవాలకు ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గన్ని కృష్ణ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, గన్ని కృష్ణ, బట్లంకి నాగప్రకాష్ మాట్లాడారు. ఆ అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని అన్నారు.
భయ ఒకసారి పక్కుండు.
ప్రసాద్ ఏంట్రా నువ్వు మధ్యలో డ్యాన్స్ ఏంట్రా?
అయ్య బాబు.
Thank you thank you అని కూడా పెట్టారు. Thank you అని కూడా పెట్టారు. అది చూసుకోవాలి. అది చూసుకోవాలి, ఇది చూడాలి.
అక్షతలు పూజ చేస్తూ ఉన్నాను ఒక్కొక్కటిగా. మహాగణాధిపతయే నమః ధ్యాయామి. మహాగణాధిపతి సమర్పయామి. మహాగణాధిపతయే నమః. ఆ పుష్పంతో మహాగణాధిపతయే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. మహాగణాధిపతయే నమః. ముఖే ఆచమనీయం.
చూసావా? కాలర్కి ఏదో ఎట్టి డ్రైవర్ రమ్ముండగా.
పట్లం ప్రకాష్ ఆధ్వర్యంలో గత ముప్పై ఆరు సంవత్సరాలుగా ఇన్నీస్పేటలో ఇక్కడ కోటిపల్లి బస్టాండ్ దగ్గర ఈ దుర్గా మహోత్సవాలు జరుపుతున్న నవరాత్రులు జరుపుకుంటున్నారు. ప్రతి సంవత్సరం కూడా మేము కూడా వచ్చే దర్శనం అమ్మవారి దర్శనం చేసుకుంటున్నాం. ఇక్కడ అందరూ కూడా బట్లంక ప్రకాష్ కానీ వాళ్ళు మిత్ర బృందం కానీ వీళ్ళందరూ కూడా ఈ తొమ్మిది రోజులు కూడా భవానీమాల ధరించి అమ్మవారి సేవలో పునీతులు అవుతున్నారు. ఆ అమ్మవారి అనుగ్రహం సదా ప్రకాష్ మీద, మిత్ర బృందం మీద, కుటుంబం మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
దేవీ నవరాత్రి మహోత్సవాలు చాలా ఘనంగా మొదలైనవి. ఎక్కడికక్కడ భక్తి శ్రద్ధలతోటి అందరూ కూడా అమ్మవారిని కొలుస్తూ ఉన్నారు.
రాజమహేంద్రవరం నగరంలో అనేకమైన ప్రాంతాల్లో ఆ దేవీ నవరాత్రి యొక్క పీఠాలన్నింటికి కూడా సందర్శించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఇక్కడ పెద్దలు మాజీ కార్పొరేటర్ గారు బట్లంకి ప్రకాష్ గారి యొక్క ప్రాంతానికి కూడా రావడం జరిగింది. తప్పకుండా అమ్మవారి యొక్క ఆశీస్సులు దేశం పైన, రాష్ట్రం పైన, మరి ముఖ్యంగా నేను శాసనసభ్యుడిగా ప్రజలకి సేవ అందించడానికి అవకాశం కల్పించిన రాజమండ్రి నగర ప్రజలపైన ఎల్లవేళలా ఉండాలని అందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి ఈ పదకొండు రోజులు కూడా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. తప్పకుండా అమ్మవా అమ్మ ఆశీస్సులు వారి వారి యొక్క జీవితాలపైన కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తప్పకుండా అందరూ కూడా ఈ ఆధ్యాత్మిక ఆలోచన అన్నది అందరికీ కూడా రావాలి, ఆ ఆలోచనతోటే ముందుకు వెళ్ళాలని ప్రతి ఒక్కరిని కూడా తెలియచేసుకుంటూ అందరికీ నమస్కారం.
గత ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ఇక్కడ అమ్మవారికి పూజలు చేయడం జరుగుతుంది. ఫస్ట్లో నిజంగా స్టార్టింగ్లో చిన్న ఒక పాలరాతి మీద ఒక అమ్మవారి బొమ్మ వేసి ఇప్పుడు కూడా ఉంది గుళ్ళో అది. ఈ ఆటో యూనియన్ సభ్యులందరూ కూడా ఆ అమ్మవారిని పెట్టుకుని పూజ చేస్తూ అలా చేసేవారు. ఇప్పుడు అంతటి అమ్మవారిని మరి ఆటో యూనియన్ వారి అందరూ మరి రాజకీయ నాయకుల్ని వీళ్ళందరినీ కూడా ఇది చేసుకుని మంచి చేసుకుని వాళ్ళ బతిమాలి ఏదో ఒక గుడి కింద అలా స్థాపించారు. ఈ గుడి గుడి కింద స్థాపించిన తర్వాత మరి మేము రావడం, ఇది మళ్ళీ ఇది ఆర్గనైజ్ చేయడం, ఇవన్నీ కూడా అమ్మవారి కృప వలన ఇవన్నీ జరుగుతూ వస్తున్నాయి. ఒక పాలరాతి అమ్మవారు ఇది అలా గుడి స్థాపించుకుని ఈరోజు ఇక్కడ మరి రాజమండ్రిలో ఇంత ఘనంగా మరి ఉత్సవాలు జరిపించుకుంటున్నారంటే మరి చాలా సంతోషం. మరి మీ అందరం కూడా ఈ ఇది చేయడానికి అందరం కూడా చాలా శ్రద్ధగా చేస్తున్నాం. ఎవరు కూడా రండి శర్మ గారు, మాకు ఈ గుడికి ఈయనే పంతులు గారు భైరవ భట్ల
సూర్య వెంకట సుబ్రహ్మణ్యం సూర్య వెంకట సుబ్రహ్మణ్యం శర్మ.
సూర్య వెంకట సుబ్రహ్మణ్య శర్మ గారు. మరి ఈయన కూడా ఎంతో నిష్ఠగా మరి భక్తులందరినీ కూడా మరి ఆకర్షించుకుని ఎంతో బాగా పూజలు చేసి మరి ఎంతో ఇదిగా చేసి గుడిని స్థాయికి చేయడం జరిగింది. మరి అమ్మవారికి ఇంకా మేము ఇంకా బాగా చేయాలని అనుకుంటున్నాం ప్రతి సంవత్సరం కూడా. అలాగే మాకు రాజుగారు కూడా ఎప్పటి నుంచో కూడా మాకు సహకరిస్తున్నారు. గుడి విషయంలో ఏ వచ్చినా కూడా మరి ఆయన చెయ్యకుండా ఏది జరగదు. అలాగే ఆయన కూడా మాకు ఎప్పుడు కూడా సహకరిస్తూ ఉంటారు. అలాగే చాలామంది పెద్దలు ఉన్నారు, వాళ్ళందరి సహకారంతో మరి ఇలా ముందుకి తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఇంకా అమ్మవారికి ఇంకా మాతో ఇంకా బాగా చేయించుకుని అమ్మవారి కృప మా అందరికీ ఉండి ఈ ఆటో యూనియన్ సభ్యులందరూ కూడా చల్లగా ఉండి ఎప్పుడు కూడా ఏ ఎటువంటి వాటిల్లో బాధపడకుండా మరి శుభ్రంగా వాళ్ళందరూ కూడా మరి శుభ్రంగా ఉండాలని చెప్పేసి మరి కోరుకుంటూ ఇంకా బాగా చేయాలి, దానికి ఎంత శక్తి వంచన లేకుండా అయినా కూడా కృషి చేయడానికి నా వంతు కూడా సహకారం చేస్తానని చెప్పేసి విన్నవి.